Welcome to V V B nine news channel.
Urea కోసం రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు తప్పని తిప్పలు. నల్గొండ జిల్లా హాలియా కొత్తపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద యూరియా కోసం వారం రోజుల నుంచి పడిగాపులు కాస్తున్నా ఒక్క యూరియా బస్తా దొరకడం లేదని స్థానిక ఎమ్మెల్యే కందుకూరు జె వీరారెడ్డిపై మండిపడుతున్న మహిళలు. నల్గొండ జిల్లా త్రిపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద యూరియా కోసం బారులు తీరిన రైతులు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల కేంద్రంలో ఎరువుల కోసం రోడ్డెక్కిన రైతులు. రెండు గంటల పాటు నిలిచిపోయిన వాహనాలు. యూరియా టోకెన్లు ఇస్తామన్న మండల వ్యవసాయ అధికారి రాకపోవడంతో ఎరువుల కోసం రోడ్డెక్కిన రైతులు.
ఇల్లు అనక సముదారం అనకుండా ఒక్కొక్కరు బువ్వ లేక నీళ్ళు లేక అవతారం ఎత్తుకుంటారు పండుకుంటే ఒక ఊరే కట్టం చేయాలనుకుంటే నువ్వు ఎమ్మెల్యే పదవి ఎందుకు చేస్తున్నావు? ఓటు చేయమన్నా నిన్ను సిగ్గు లజ్జ ఉండాలి. నువ్వు ఎదవ చేసినందుకు పనికి మళ్ళీ ఎదవాలని చెడుకో ఎమ్మెల్యే పదవి చేస్తున్నావు నువ్వు. పనికి మళ్ళీ ఎదవ ఎందుకు చేయాలరా నువ్వు? ఓటు చేయమని చేస్తున్నావురా? మమ్మల్ని కాలు పట్టుకున్నావు ఎట్టుందిరా? ఇలా ముప్పరి చేస్తున్నావు. పనికి మళ్ళీ ఎదవ చేయొద్దు, రావద్దు. నువ్వు ప్రపంచానికి ఎందుకు వచ్చినావు? ఊపిరి పెట్టిన దానికి ఎందుకు నేను మొగనే నేను తోపునే చెప్తున్నావు? కూడి లేక నీళ్ళు లేక అవతారం ఎత్తుకున్నాడు కూర్చున్నావు. ఇవాళ పది రోజులు సంది ఏమిటికి ఓడను నీరిచ్చి దిక్కు లేదు, ఈడ భూమికి దిక్కు లేదు. పెళ్ళం పిల్లలు విడిచిపెట్టి ఇక్కడ పండుకుంటే అవతారం ఎత్తుతున్నాము. నువ్వు ఇచ్చే ఒక్క ఊరే కట్టకు. ఓడి ఏమన్నాడు అసలు? అసలు పని చేస్తే అయిపోతుంది. రామాడుగు. ఆ పదిహేను రోజులు నేను పంతున్నా, ఒక్క ఊరే కట్ట దొరకలేదు నాకు. పదిహేను రోజులు పండుకుంటే చేసిన దిక్కు కూడా లేదు. ఏమిటికి ఇస్తుండు? ఏమిటి పెట్టాడు కంప్లీట్? ఓడి పెట్టమన్నాడు, ఓడి చేయమన్నాడు. ఆ పది ఊర్లకు ఒకసారి ఇస్తా, ఈ పది ఊర్లకు ఒకసారి ఇస్తా అని కంప్లీట్ చేయాలి. వంద ఊర్లలో పెట్టి పెట్టి కొట్టుకొని చావాలని చేసిండు ఐడు చేయమని చెప్పిండా. ఆ ఒక ఊరలో ఈ పది ఊర్లకు ఒకసారి ఇస్తా, ఈ ఐదు ఊర్లకు ఒకసారి ఇస్తా, మీరు రారని చెప్పాలి. ఆ.